నమస్తే, MTV Telugu digital media. ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి ఈ రాజకీయ హోరాహోరీల్లో మరి ప్రజలు ఎటువైపు ఉన్నారు, ప్రజల అభిప్రాయాలు ఏంటనేది తెలుసుకోవడానికి ఈరోజు మనం ఉంగుటూరు నియోజకవర్గం అనేటువంటి ఎంఎంపురంలో ఉన్నాం. ఎంఎంపురంలో ప్రజలు మళ్ళీ ఈ 2024లో ఎవరు కావాలని కోరుకుంటున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి. నమస్తే అండి, మీ పేరండి?
నమస్తే అండి. నీలిమ అండి. నేను ఇక్కడ ఏఎంసీ చైర్పర్సన్గా ఉన్నాను.
2019 నుంచి 2024 వరకు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అధికారంలో ఉండంగా ఏమన్నా మీకు అభివృద్ధి జరిగిందని భావిస్తున్నారా?
ఇక్కడ మనం ఉంగుటూరు నియోజకవర్గం తీసుకుంటే మరి వాసుబాబు గారు ప్రత్యేక శ్రద్ధతో మరి 400 పైచిలుక కోట్ల రూపాయలతో మరి అభివృద్ధి అనేది జరిగింది. అందులో ఎస్పెషల్లీ 50 కోట్లు వరకు రోడ్లు అనేది డెవలప్మెంట్ జరిగింది. ప్రత్యేక శ్రద్ధ తీసుకుని వాటర్ రిసోర్సెస్ కానీ లేకపోతే రోడ్లు కానీ ప్రతిదీ సచివాలయం కానీ ప్రతిదీ కూడా ఆయన యొక్క శ్రద్ధ తీసుకుని ఇక్కడ మిగతా చాలా నియోజకవర్గాలతో పోలిస్తే ఈ నియోజకవర్గం అనేది చాలా ఎక్కువ డెవలప్ అయింది.
అసలు వాటర్ అనేదే మెయిన్ ఇక్కడ ఉన్న ప్రాబ్లము. ఇదే ఇంతవరకు కూడా దీన్ని సాల్వ్ చేయలేదు ఈ ప్రభుత్వం అని చెప్పేసి మీ ప్రత్యర్థి పార్టీలు అంటున్నారు.
లేదండి, ఉన్న అవకాశాలన్నింటిని వినియోగించుకుంటూ ప్రతి ఒక్క విలేజ్లోని వాటర్ లెవెల్స్ని వాటర్ గ్రిడ్స్ని ఏర్పాటు చేయడం కానీ, లంక గ్రామాలే తీసుకుంటే అసలు లంక గ్రామాల్లో చాలా కాలంగా ఎప్పటి నుండో ఉన్న సమస్య వాటర్ సమస్య. అలాంటి సమస్యను కూడా మరి వాసుబాబు గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుని 200 కోట్ల రూపాయలతో మరి లంక గ్రామాలకి ఒక గ్రిడ్ అనేది ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇప్పుడు పనులు కూడా స్టార్ట్ అయిన ఈ త్వరలోనూ అవుతాయండి.
2024లో మీకు ప్రత్యర్థి పార్టీగా జనసేన పార్టీ నుంచి ఇప్పుడు ఒక అభ్యర్థి మీకు ప్రత్యర్థిగా నిలబడుతున్నారు. వారికి వాసుబాబు గారికి ఉన్న వ్యత్యాసం ఏంటంటారు?
వ్యత్యాసం అంటే వాసుబాబు గారు మచ్చలేని నాయకుడు అండి. ఎప్పుడు కూడా ప్రజల్లో ఉండే నాయకుడు. ఆయన ఎప్పుడు మా యొక్క నియోజకవర్గంలో డెవలప్మెంట్ కోసమే ఆలోచించే నాయకుడు. ఇంకా ఎంత డెవలప్ చేయాలో, ఇంకా నేను చేయగలనంత చేయాలి, నేను మంచి పేరు తెచ్చుకోవాలనే నాయకుడు కాబట్టి వాసుబాబు గారికి ఇక్కడ మంచి పేరుంది. ఆయన కొత్తగా వచ్చిన జనసేన నాయకులు కొత్తగా వచ్చారు. మరి ఆయనకి అనుభవం అవన్నీ కూడా నాకు పెద్ద ఐడియా లేదు, కానీ కొత్త వ్యక్తి ఆయన ఈ నియోజకవర్గానికి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతిదీ కూడా అవినీతి జరిగింది. 2024లో కూటమి అధికారంలోకి రావడమే వీళ్ళ తడాకా ఏంటని చూస్తామని చెప్పేసి ప్రత్యర్థి పార్టీలు కూటమి అంటున్నారు.
అవినీతి అనేది ప్రతి ఒక్కరు కూడా ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారండి. మా ప్రభుత్వంలో ఎక్కడ అవినీతి జరిగిందో నిరూపించండి అని ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నారు. మా ప్రభుత్వంలో కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే
సంక్షేమ పథకాల ద్వారానే అవినీతి జరిగిందని చెప్పేసి అంటున్నారు.
సంక్షేమ పథకాల ద్వారా అవినీతి అనేది అసలు వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారు, వాళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉందనేది దాన్ని బట్టి అర్థమవుతుందండి. ప్రతి వ్యక్తి కూడా డిపిటీ పద్ధతిలో ప్రతి ఒక్క సంక్షేమ పథకం కూడా డైరెక్ట్ అకౌంట్లోకి వెళ్తుంది. అందులో ఇంకా చేసేది ఏముందండి, అవినీతి చేసేది ఏముంది అసలు?
సంక్షేమ పథకాలు ఇచ్చి జనాలను కూడా సోమరిపోతులు చేస్తున్నారు, మేము వస్తే సూపర్ 6 ఇస్తామంటున్నారు.
కోట్లుంటే సోమరిపోతులు కాదు, కానీ వాళ్ళకి ఇచ్చే 18,500ని 10,000 ఇస్తే సోమరిపోతులు అయిపోతారు అనేది చాలా హాస్యాస్పదం అండి. ఈ 18,500తో జగనన్న ఆలోచన ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందాలి, ఆర్థికంగా ఎంతో కొంత భరోసా ఉండాలనే ఉద్దేశమే తప్ప ఈ 1800 500 కూర్చుని తినేంత సంవత్సరాలు తినేంత డబ్బులేం కాదు కదండి.
2024లో ఉంగుటూరులో ఏ జెండా ఎగరబోతుందంటారు?
తప్పకుండా అండి, వైఎస్ఆర్ జెండానే మా వాసనే గెలుస్తారు తప్పకుండా.
వైఎస్ఆర్సీపీ జెండా ఎగరబోతా ఉంది, దానిలో తిరుగులేదు.
మెజారిటీతో జగనన్నే గెలుస్తారు. ఇక్కడ ఎమ్మెల్యే గారు వాసుబాబు గారు గెలుస్తారు తప్పకుండా.
పోయినసారి 33,000 మెజార్టీతో గెలిచారు.
మా జెండా వైఎస్ఆర్ జెండానే వెలుగుద్ది.
ఇవాళ 60,000 ఓట్ల మెజార్టీతో గెలబోతా ఉన్నారు. వాసుబాబు గారు అంటే మచ్చలేని నాయకుడు, మంచి మనిషి. 2014లో ఆయన ప్రజల్లో తిరిగారు, 19లో తిరిగారు, 24లో తిరుగుతున్నారు. ప్రజల్లో ఆయన మమేకం అయ్యారు. ఆయనకు అందరూ తెలుసు. ప్రజలకు కూడా ఏం అవసరం కూడా ఆయన గమనించారు. మచ్చలేని నాయకులు, మంచి మనిషి, పిలిస్తే పలుకుతారు, కులమతాలకు అతీతంగా పనిచేస్తారు, మంచి లీడర్ అండి ఆయన. ఇవాళ 60,000 ఓట్ల మెజార్టీతో ఆయన గెలబోతా ఉన్నారు.
మేమే గెలిచేది, కూటమే గెలిచేది, గెలవడమే ఈ నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి, వాటిని పరిష్కరించేది కూడా మేమే అని చెప్పేసి అంటున్నారు.
కూటమి కనీసం ఇవ్వాలి ఇంటింటికి ప్రచారం లేదు, గ్లాస్ ఎవరికి ఇంటికి కూడా వెళ్ళలేదు, మధ్యలోనూ దారిలోనూ ఆగిపోతా ఉంది. ఇంకెలా గెలిచారండి వాళ్ళు? నిన్న కాక మొన్న వచ్చిన కొత్త మనిషి, ఎవరితో కూడా మమేకం అవ్వలేకపోయారు. ఆయన ఎలా గెలుస్తాడు? ఆయనకు అనుభవం లేదు. ఇవాళ వాసన్న ఏ ఇంట్లో ఏ ఓటు ఉంది, ఎవరు ఎక్కడేస్తారు, ఎవరు ఏ పార్టీ అనేది ఇవాళ వాసన్న ఇంటికి వెళ్ళి అడగగలడు ఆయన.
అంటే ఓట్లు మనకేస్తేనే వాళ్ళకే అభివృద్ధి చేయాలన్న ఆలోచన అంటారా మీ వాసు?
అసలు ఎప్పుడూ లేదు వాసన్నకి. అందరూ ఒకటే, అంతా సమానం, అవి వెయ్యినోళ్ళు కూడా మనం పనిచేయాలి, అప్పుడే కదా వాళ్ళు మనకు ఓటేస్తారు అనే ఉద్దేశం వాసన్నది. ఇవాళ వాసన్న ఇవాళ 60,000 ఓట్లు పైచులకు మెజార్టీతో గెలబోతా ఉన్నారు. మచ్చలేని నాయకుడు, మంచి నాయకుడు, వాళ్ళ కుటుంబం కూడా మంచి కుటుంబం. అన్నదమ్ములు కానీ వీళ్ళు కానీ ఎక్కడ కరప్షన్ కానీ, లీడర్షిప్ చేయడం కానీ, పెత్తనాలు చేయడం కానీ, అలాగే సెటిల్మెంట్లు చేయడం కానీ అలాంటి వాళ్ళ కుటుంబంలోనే లేదు. మంచి కుటుంబం, గెలబోతున్నారు. 60,000 ఓట్లు పైచులకు గెలుస్తారనేది మా నమ్మకం.
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎలా ఉందంటారు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం నెంబర్ 1 ప్రభుత్వం. ఆయన మించిన ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేదు, రాష్ట్రంలో కూడా లేదు. మంచి సంక్షేమం నడుస్తుంది, పేదలందరూ బాగుపడ్డారు, బాగున్నారు, ఆర్థికంగా కొద్దిగా వాళ్ళు బలపడ్డారు. ఇంకంతకంటే ఏం కావాలి?
కూటమి అధికారంలోకి రాగానే ప్రధానమంత్రితో మాట్లాడి ఒక జైలు కట్టిస్తానని చెప్పేసి కూడా అంటున్నారు.
ఉన్న జైలు చంద్రబాబు నాయుడికి వాళ్ళ అబ్బాయికి సరిపోతాయండి. ఇంకా వాళ్ళు ఎక్కడ పెడతారండి? కొత్త జైలు కట్టి పెట్టడం అంటే ఓ 10 సంవత్సరాలు పడుతుంది. 10 సంవత్సరాల తర్వాత వీళ్ళు ఎక్కడ ఉంటారు? ఈయన వయసు ఎంత? జైలు ఎప్పుడు కడతారు, ఎప్పుడు పెడతారు? ఇదంతా ఒట్టు మాటలు. జనాన్ని మోసం చేసి, అబద్ధం ఆడి మోసం చేసి ఏదో ఓట్లు వేయించుకుందాం అనుకున్నారు కానీ వాళ్ళ పని అయితే అవ్వదు. అసలు గ్లాస్ అనేది ఎక్కడుంది?
ఏ ఇంటికి వెళ్ళిందని గ్లాస్ చెప్పమానండి. మేము తిరుగుతున్నాం, గ్లాస్ ఏ ఇంటికాడ కనపట్ల. మరి గ్లాస్ అనేవాడు కూడా ఎవడో లేరు. జగన్మోహన్ రెడ్డి గారిని మించిన ప్రభుత్వం పరిపాలన ఇంతకంటే మించి ఏం జరగదండి. బాగుంది. మళ్ళీ ఆయనే వస్తే అందరూ ప్రజలు ఎదురొస్తున్నారు. వాసుబాబు గారు వెళ్తుంటే, అయ్యా మీరు రావక్కర్లేదు, 2014, 19, 24 మీరు మాకు తెలుసు, మంచి చేశారు, మేము మళ్ళీ మీకే ఓట్లేస్తాం, మీరే గెలవాలి, మీరే కావాలి అని చెప్పి వాళ్ళకి నీరాజనాలు పలికి ఆయనకు పూలవర్షం కురిపించి ఆయనతో అంత మమేకమైన జనాలు ఉంటే ఇంకెలా గెలుస్తారని గ్లాసు? ఆయనకు అనుభవం ఏది? ఎక్కడ ఏ ఓటు ఉంది జనసేనకే తెలియదు, కార్యకర్త ఎక్కడున్నో తెలియదు, వాళ్ళకి గ్రౌండ్ లేదు, ఎలా గెలుస్తారండి వాళ్ళు? ఏది?
రాజా అన్న పేరు.
ఓకే, 2024లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
అన్న, ఏ పార్టీ అధికారంలో వస్తే బాగుంటుందని నేను చెప్పడం కాదు, జనం ఆల్రెడీ డిసైడ్ అయ్యారు, వన్ సైడ్గా డిసైడ్ అయ్యారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏ గ్రామంలో మన బస్సు యాత్ర జరుగుతున్నా కూడా లక్షలాదిగా వేలాదిగా మంది రోడ్లెక్కి వారి యొక్క సంఘీభావం కానీ ఎలా చెప్తున్నారో మన ప్రజలంతా చూస్తున్నారు. ఈ పచ్చకామరిలో వచ్చినోడికి లోకమంతా పసుపుగా కనపడుతున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు చెప్పే మాటల్ని ఏ ఒక్క ఓటర్ కూడా నమ్మే ప్రసక్తి లేదు, నమ్మరన్న.
అంటే ఈ 2019 నుంచి 24 వరకు ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలన జరిగిందని చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
అది చెప్పాను కదన్నా, పచ్చకామరిలోడికి పచ్చగానే కనపడుతుంది లోకం అన్నట్లుగా చంద్రబాబు గారు చేసిన పనులన్నింటినీ కూడా జగన్ గారు చేశారన్నట్టుగా చూపిస్తున్నారు. నిజంగా ఆ రకంగా జరిగినట్లయితే కనుక ఈ రోజు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి ప్రతి ఇంటికి పెత్తందారీ వ్యవస్థ లేకుండా, ఏ రికమెండేషన్ లేకుండా, ఏ లంచం కూడా లేకుండా నేరుగా ప్రతి ఇంటికి కూడా ఆ ప్రతి పథకం అర్హుడైన ప్రతి ఒక్కరు కూడా చేరుతుందంటే ఏ రకంగా పరిపాలన జరుగుతుందనేది ప్రజలకు తెలుసు. వాళ్ళకి ఒక పచ్చి మీడియా ఉన్నట్టు 5-6 ఛానల్ ఏ ఉన్నాయన్న అవి చెప్పినట్లుగా ప్రజలు ఏమి నమ్మరు. వీటిని మాకు సోషల్ మీడియా ఉంది, ఏం జరుగుతుందనేది ప్రతి ఒక్కరికి కూడా నిశితంగా గమనిస్తున్నా ఉన్నారు ప్రజలు. నిష్పక్షపాతంగా కులం చూడకుండా మతం చూడకుండా నేరుగా ఏ రకంగా జగన్ గారు పరిపాలన సాగిస్తున్నారనేది ప్రజలు గుర్తెరిగారన్న. మరి రాబోయే ఎలక్షన్స్లో 2024లో ఇంతకుముందు 2019 ఎలక్షన్లో తరిమి తరిమి కొట్టారు. ఈసారి మొత్తం తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీని కూడా ఊడ్చి బంగాళాఖాతంలో కలపోతాకి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా రెడీగా ఉన్నారని చెప్పి ఘంటాపథంగా చెప్తున్నాను అన్న నేను.
మీరు బంగాళాఖాతంలో కలుపుతానంటున్నారు, పవన్ కళ్యాణ్ గారేమో జగన్ నిన్ను అధపాతాళానికి తొక్కేస్తానంటున్నారు. మరి ఏంటంటారు?
అన్న, పవన్ కళ్యాణ్ గారు అధపాతాన్ని తొక్కేస్తాను అధపాతాన్ని తొక్కేస్తానంటే మేమందరూ ఎవరిని తొక్కేస్తారనుకున్నాం. ఇంతకీ ఆయన అధపాతాలను తొక్కింది చంద్రబాబు నాయుడు గారిని తొక్కేశారన్న. ఈ కూటమిలో భాగంగా ఎక్కడెక్కడ ఏ సీట్లు ఇవ్వాలో తెలియక కన్ఫ్యూజన్ అయిపోయి చంద్రబాబు నాయుడు గారిని ఆయన అధపాతాలను తొక్కేశారు. బాబు గారు అనుకున్నారు అధపాతాలను తొక్కేస్తారంటే జగన్ గారిని తొక్కేస్తారేమనుకున్నారు, కానీ తన్నే తొక్కేస్తారని పాపం చంద్రబాబు గారు అనుకోలేదు.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి అవినీతి జరిగింది, వాళ్ళ ద్వారా హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు. నిజంగా అది జరిగిందని మీరు భావిస్తున్నారా?
అన్న, అదే నిజమైతే కనుక మళ్ళీ వాలంటీర్ వ్యవస్థకి మేము వచ్చిన తర్వాత 10,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తామని చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా చెప్పారో ముందుగా ఆయన సమాధానం చెప్పాలన్న. మరి ఉమెన్ ట్రాఫికింగ్ జరిగిందన్నమాట వాస్తవం అయితే కనుక పవన్ కళ్యాణ్ గారు ఈ అభియోగం చేసిన మొదటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ వాలంటీర్ వ్యవస్థని ఏ రకంగా కొనసాగిస్తున్నారో మీడియా ముఖంగా వాలంటీర్ వ్యవస్థ అందరికీ కూడా క్షమాపణ చెప్పి మళ్ళీ మీ వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పి ముందుకు రావాల్సిన పరిస్థితి ఉందన్న.
అంటే ఇప్పుడు చాలామంది కూడా వస్తే మళ్ళీ జన్మభూమి కమిటీలనే తీసుకొస్తారు, వాలంటీర్ వ్యవస్థను తీసుకురారు అంటున్నారు. ఈ నేపథ్యం వచ్చే ఎలక్షన్ తర్వాత ఎవరు గెలుస్తారంటారు? వచ్చిన తర్వాత మళ్ళీ ఎటువంటి పాలన కొనసాగుతుందంటారు?
అన్న, ప్రజలైతే క్లియర్గా ఉన్నారు. నిజంగా చంద్రబాబు నాయుడు గారు వస్తే కనుక మళ్ళీ జన్మభూమి కమిటీలు వస్తాయి. జన్మభూమి కమిటీ వాళ్ళ పెత్తందారులు, కమిషన్దారులు ముందుకు వచ్చి ఒక కాపులను తీసుకున్నట్లయితే మాది ఉంగుటూరు కాన్స్టిట్యూన్సీలో కాపులు ఎక్కువ అన్న. ఈ కాన్స్టిట్యూన్సీలో ఉన్న కాపులందరినీ కూడా ఏ రకంగా మోసం చేశారో కాపులందరూ గుర్తెరిగారు. 1 లక్ష రూపాయల లోన్కి వీళ్ళు 40,000 కమిషన్ తీసుకుని 60,000 రూపాయలు మాత్రమే కాపు సోదరులకు ఇచ్చి కాపులను ఏ రకంగా మోసం చేశారో ప్రజలందరూ, కాపు సోదరులందరూ గుర్తెరిగారన్న. కాబట్టి ఈ జన్మభూమి కమిటీలు మళ్ళీ వస్తే ఆఖరికి రేషన్ కార్డుకి, ఆధార్ కార్డుకి కూడా లంచాలు తీసుకునే పరిస్థితి ఏర్పడుతుందని చూపిస్తున్నారన్న.
అసలు ఈ ఆంధ్రప్రదేశ్లో ఈ 5 సంవత్సరాల్లో ప్రజలకు ఎటువంటి స్వేచ్ఛ లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మొన్ననే చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
అన్న, ప్రతి పథకం కూడా ఇంటికే వస్తున్నప్పుడు ఏ కార్యకర్త దగ్గరికి కానీ, ఏ సెకండ్ గ్రేడ్ నాయకుడి దగ్గర కానీ, ఏ ప్రజలు కూడా తిరగాల్సిన చెప్పులు ఎరగాల, కాళ్ళు ఎరగాల తిరగాల్సిన పరిస్థితి లేదు. ఇది స్వేచ్ఛను హరించడం అన్న. నిజంగా స్వేచ్ఛను హరించే వ్యక్తులు ఎవరు? చంద్రబాబు నాయుడు గారు, జన్మభూమి కమిటీలు. వాళ్ళ స్వేచ్ఛను హరించి వాళ్ళకి రావాల్సిన లబ్ధిని వాళ్ళు కమిషన్ల రూపంలో నొక్కి వాళ్ళ స్వేచ్ఛను హరించిన వారు, దొంగ కేసులు బనాయించిన వారు, ప్రజల్ని నానా రకాలుగా హింసకు గురి చేసినటువంటి నాయకులు ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారిని అంటాం హాస్యాస్పదంగా ఉందన్న.
ఈ ప్రజాగళం సభలతో అంతా కూడా దద్దరిల్లిపోతుంది, ఇది చూసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెమటలు పడుతుంది అని చెప్పేసి కూడా అంటున్నారు.
ప్రజాగళం సభలు ఏ రకంగా జరిగినాయి? మనం చుట్టూ కూడా నాలుగు వైపులా ఫెన్సింగ్లన్నీ కట్టుకుని ఒక 100-200 మందితో చేసిన ప్రజాగళాన్ని కూడా మీరు ప్రజాగళం అయితే మీరు అనుకుంటే కనుక మీరు ఒక్కసారి సిద్ధం సభని గుర్తు తెచ్చుకోండి అన్న. మీకు నిద్రలో కలలు కూడా రావు. ఓన్లీ జగన్ గారి సిద్ధం సభ మాత్రమే మీ కలలు కూడా వస్తుందని చెప్పి మరొకసారి మీకు గుర్తు చేస్తా ఉన్నా.
ఈ 2024లో వైకాపాది పోయే ప్రభుత్వం, కూటమిదే అధికారం అని చెప్పేసి కూడా అంటున్నారు.
అన్న, గురువెందు కింద తన కింద ఉన్న మచ్చను తెలియకుండా ఏదో మసిపూసి మాడికే చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారు అంత దేరాలు పలకకుండా ఉంటే వెనకాల ఉన్న ఎమ్మెల్యే కంటెస్టెంట్లు కూడా భయపడి ఎక్కడే వెనక్కి పారిపోతారా, ఒక రూపాయి ఖర్చు పెట్టే దిక్కు కూడా ఉండదని ఈ లేనిపోని మాటలు చెప్పి తన వెనకాల ఉన్న క్యాడర్ని నిలబెట్టుకోవడానికి మాత్రమే మళ్ళీ మన ప్రభుత్వం వస్తుందని చెప్పేసి మసిపూసి మాడిగాలు చెప్పి ఆయన వెనకాల ఉన్న అనుచర వర్గాన్ని సంతృప్తి చేస్తున్నాడు తప్ప ఆయన ఓడిపోబోతున్నారన్న విషయం ఆయన ఆత్మ పరిశీలన కూడా తెలుసు అన్న.
ఉంగుటూరు నియోజకవర్గం 2024లో ఏ జెండా ఎగరబోతుంది, ఎవరు గెలుస్తున్నారంట?
అన్న, ఇప్పుడు గడప గడపకి ప్రభుత్వం జరుగుతుంది. మా వాసుబాబు గౌరవ ఎమ్మెల్యే గారు వాసుబాబు తిరుగుతూ ఉన్నారు. మా జగన్ గారు ఒకటే మాట అడిగారు, నేను సిద్ధం మీరు సిద్ధమా అన్నారు. మరి ఆయన అడిగిన ప్రశ్నకి సిద్ధం సభలో ఏ రకంగా వచ్చిందో అది పక్కన పెడితే ఇప్పుడు వాసన్న గడప గడప తిరుగుతున్నప్పుడు ఒకే ఒక మాట అన్న, మేము కూడా సిద్ధమే అని ప్రతి ఓటరు, ప్రతి గడప తొక్కిన ప్రతి ఓటరు కూడా అన్న మేము కూడా సిద్ధం, మా అడుగులు మీ వెనకే అని చెప్పి ప్రతి ఓటరు కూడా ఆదరంగా స్వాగతిస్తున్నారన్న.
2024లో వాసుబాబు గారు వస్తే మీ నియోజకవర్గం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందని మీరు భావిస్తున్నారు?
2019 నుంచి ఏ రకమైన అయితే అభివృద్ధి జరిగిందో 100కి 200% కూడా మన ఉంగుటూరు నియోజకవర్గంలో
అసలు 2019 నుంచి 24 వరకు అభివృద్ధి జరగలేదని మీ ప్రత్యర్థి పార్టీ వాళ్ళు అంటున్నారు.
అన్న ఇందరు చెప్పాను, మళ్ళీ గుర్తు చేస్తున్నాను, ఏమనుకోవద్దు, నాకు చారస్తాం అనుకోవద్దు. పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్టుగా ఈ మాటలు ఉన్నాయన్న చంద్రబాబు గారి మాటలు. మరి ఆయన కట్టించినటువంటి ఆర్బీకే సెంటర్లు కానివ్వండి, నాడు నేడు స్కీమ్లే కానివ్వండి, హాస్పిటల్లే కానివ్వండి, మరి ఈ పచ్చకళ్ళకి కనిపించట్లేదా అని ఈ మీడియా ముఖంగా వారిని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా.
పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక వ్యాఖ్యలు చేశారు. మేము అధికారంలోకి రాగానే ప్రధానమంత్రి గారితో మాట్లాడి జగన్ నీకు ఒక సపరేట్గా ఒక జైలు కట్టిస్తానని కూడా అంటున్నారు.
అన్న జగన్ గారు నేను అధికారంలోకి వచ్చిన తర్వాత నాడు నేడు స్కీమ్ కింద బళ్ళు కట్టిస్తా అన్నారు, బళ్ళు కట్టించారు. అదేవిధంగా హాస్పిటల్ బాగు చేస్తున్నారు, హాస్పిటల్ కట్టించారు. అదేవిధంగా ఆరోగ్య శ్రీ కింద ఎన్నో పథకాలు చేశారు ఆయన. మరి మీరు చూసినట్లయితే రాష్ట్రంలో ఎన్నడూ లేనటువంటి మన సిబిఎస్ కాలేజీలని ఏ రకంగా నిర్మించారు అన్నీ చూశారు. మరి నేను గెలిస్తే ఈయన అన్ని చేస్తాను చేశానని చూపించారు. మీరు గెలిస్తే జైలు కట్టిస్తా అన్నారు పవన్ కళ్యాణ్ గారు. మీకు ఇది సమంజసమా అని నేను ప్రశ్నిస్తా ఉన్నా. మరి పవన్ కళ్యాణ్ గారిని ఇంకొక సూటి ప్రశ్న అడుగుతా ఉన్నా. మీరు కూటమిలో ఏర్పడినప్పుడు మేము 45 సీట్ల నుంచి 50 సీట్లు పోటీ చేస్తా ఉన్నారు. చివరికి 21 సీట్లుగా మీరు పరిమితం అయిపోయారు. మీ పార్టీకి సంబంధించిన కార్యకర్తలని, నాయకుల్ని ఏ రకంగా మోసం చేశారో, మభ్యపెట్టారో మరి మీరు ముందు గుర్తెరగండి. మిమ్మల్ని నమ్ముకుని ఎంతమంది కార్యకర్తలు రోడ్డెక్కి మోసపోయారో అనేది ఒక్కసారి మీ మనసాక్షిని ప్రశ్నించుకోండి అని చెప్పి ఈ మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.
నా పేరు వీర్రాజు అండి. నాది ఎంఎంపురం గ్రామం.
2024లో ఏ పార్టీ అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
2004లో అయితే 100కి 100% వాసుబాబు గారే వైసీపీ వస్తుంది. ఎందుకంటే హనుమంతుడి గుండెలో రాములు వారు ఎలా ఉన్నాడో అలాగా ప్రతి జనాలందరి గుండెలో కూడా మన జగన్ గారు ఉన్నాడు. 100% వైసీపీ వస్తుంది, ఫ్యాన్ గుర్తే గెలుస్తుంది.
2024లో వాసుబాబు గారు గెలిస్తే మీ నియోజకవర్గానికి ఎలా అభివృద్ధి జరిపించుకోవాలనుకుంటున్నారు?
అసలు వాసుబాబు గారు వెళ్తే ఆయన అభివృద్ధి అన్నది అసలు 1000% మనం లెక్కేసుకోవచ్చు ఎదరికి. ఎందుకంటే ఆయన ఆ రూపా కూడా తినలేదు. అసలు యాక్చువల్ అయితే మేము 2 డ్రైనేజీలు కట్టాం. ఈ 2 డ్రైనేజీలు కూడా ఏ నాయకుడైనా సరే, పాత పార్టీలో ఏ నాయకుడైనా సరే ఆయన కమిషన్ వాళ్ళు తీసుకెళ్ళిపోతారు. రే నాకేం వద్దు, మీరు రూపాయి సంపాదించుకోండి, నీట్గా చేయండి, జనానికి మంచిగా చేయండి అన్నారు. ఈరోజు డ్రైనేజీ చూడండి, ప్రతిదీ కూడా అసలు ఎక్కడక్కడ డ్రైనేజీ, ఓపెన్ డ్రైనేజ్ అన్నది లేదు. నీట్గా 770 మీటర్లు డ్రైనేజీ కట్టాం.
అసలు అభివృద్ధే జరగలేదు 2019 నుంచి 24 వరకు కూడా అని చెప్పేసి మీ ప్రత్యర్థి పార్టీలు అంటున్నారు.
అలా అభివృద్ధి అంటే నెంబర్ 1 అభివృద్ధి. మరి 2014 నుంచి 19 చంద్రబాబు నాయుడు హయాంలో పవన్ కళ్యాణ్ ఏం చేశాడు? పవన్ కళ్యాణ్ ఏం చేశాడు?
దత్తపుత్రుడు దత్తపుత్రుడు అని చెప్తున్నారు కదా, పవన్ కళ్యాణ్ అసలు ఏం చేశాడు? ఆ రోజు మాటలు లేగలేదే మరి. ఈరోజు జగన్ గారు అభివృద్ధి చేస్తే కళ్ళంపడ నీరు రక్తం వచ్చేస్తుంది ఆయనకి. జనాల్లోనేమో జగన్ గారు బొమ్మ కనపడుతుంది, నా బొమ్మ ఎప్పుడు కనపడుతుంది అని చెప్పి ఆయన చూస్తున్నాడు.
అంటే ఇప్పుడు 2019 నుంచి 24 వరకు జగన్ గారు సంక్షేమ పథకాలు అందించి జనాలను సోమరిపోతులు చేశారని చెప్పేసి కూడా అంటున్నారు.
అసలు సోమరిపోతు అన్నది లేదు. డీబీటీ అంటే లోకల్ నాయకులు ఏ పార్టీ అయినా, జన్మభూమి కమిటీ అయినా ఏ పార్టీలైనా కనీసం వాళ్ళ పర్సంటేజ్ ఎంత, నాది ఎంత ఇస్తే నీకు ఇంత లైన్ చేస్తా అని అన్న జరిగింది తప్ప ఈరోజు డైరెక్టర్ జగన్, వాలంటరీ, వాలంటీర్ జనం, ఈ మూడే. ఇప్పుడు వైసీపీలో లోకల్ నాయకులు ఉన్నారు, వాళ్ళు తినొచ్చు, లేదు ఆ సెక్షన్ లేదు. నా పార్టీలో నాకు వాలంటరీ, వాలంటీర్తో జనం, ఈ నా డైరెక్ట్ ఇదే, అదే జరిగింది.
వాలంటీర్ వ్యవస్థ ద్వారానే అవినీతి జరిపారు అంటున్నారు.
మరి అదే పథకాలు మరి ఈరోజు కూడా టీడీపీ కూడా 100% వెళ్ళినాయి. అదే చంద్రబాబు నాయుడు మరి టీడీపీ నాయకులను అడగచ్చు, కొంతమంది ఆల్రెడీ సభల్లో కూడా టీడీపీ నాయకులే చెప్పారు. మరి ఎందుకు కళ్ళు రాలేదు చెప్పండి చంద్రబాబు నాయుడికి?
ఈ అవినీతి అంతా కూడా వాలంటీర్ వ్యవస్థ వల్లనే జరిగిందని చెప్పేసి అన్నారు. ఇప్పుడు వాలంటీర్లకి మేము అధికారంలోకి వస్తే 10,000 చేస్తానంటున్నారు. ఇదే
అలా 10,000 కాదు, ఈరోజు జగన్ గారు వాలంటీర్లు తీసుకొచ్చినందుకు ప్రతి వాలంటీర్ కూడా వాళ్ళకి వాళ్ళకి సొంతంగా రిజైన్ చేసి ఈరోజు మేము జగన్ అన్న మీకు మేము ఉన్నాం, మా తరపున జనం ఉన్నారు, మీకు మేము ఎదురుగా తిరుగుతాం అని చెప్పి ధైర్యంగా వచ్చి వాళ్ళే వచ్చి కనపడి తిరుగుతున్నారు. దేనికి తిరుగుతున్నారు? ఆయన మంచి చేశాడు కాబట్టి జనాలకి ఈరోజు నాయకులు గుర్తుండక్కల. వాలంటరీ పొద్దున్నే పెన్షన్ అవ్వాలన్నా వాలంటరీ వచ్చి నాకు మంచి చేశాడు, అయ్యా నాకు మంచి చేసావు నువ్వు, పెన్షన్ నాకు పొద్దున్నే ఇచ్చావు. మన పెన్షన్ చంద్రబాబు నాయుడు రమేష్ ఎవరు, రమేష్ నిమ్మగడ్డ రమేష్, ఆడికి సంబంధం ఏంటి? ఆడి కేసు వేసాడు. ఎంతమంది ముసలోళ్ళు ఉసురు పాలు తలగెట్టుకున్నాడు. పొద్దున్నే పెన్షన్ కోసం వాళ్ళు పొద్దున్నే ఇంటికాడ ఉండేవారు, 5ంటికి 6ంటికి డబ్బులు తీసుకునేవారు. ఎండల్లో వెళ్ళి సచివాలయ కాడ నించుని ఆల్రెడీ కొంతమంది చనిపోయారు కూడా.
ఇప్పుడున్నటువంటి ఈ ఎలక్షన్ హోరాహోరీలో మీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి పుప్పాల వాసుబాబు గారికి ప్రత్యర్థి పార్టీ అయినటువంటి పచ్చమట్ల ధర్మరాజు గారికి వ్యత్యాసం ఏంటంటారు?
పవన్ కళ్యాణ్ వచ్చి కాపు కాపాడిన, నేను కాపాడినే 100% మంచి చేసేవాడు తిరుగుతాను తప్ప ఎవరో తెలియనివాడు వెనకాల తిరగం కదా. పిచ్చోడి చేతిలో రాయి పెట్టి మనల్ని కొట్టమంటే కొట్టించుకోలేం కదా. జగన్ గారు మంచి చేస్తున్నాడు, ఆయన రసాది కింద ఇక్కడ వాసుబాబు గారిని ఇచ్చాడు. అసలు నీతి నిజాయితీ రూపం మచ్చలేని నాయకుడు మాకు అప్పచెప్పాడు ఆయన. నెంబర్ 1గా ఆయన్నే గెలిపించుకుంటాం, 100కి 100% ఆయనే.
ఈసారి 2024లో ఉంగుటూరులో ఎగిరేది జనసేన కూటమి జెండానే అని చెప్పేసి అన్నారు.
ఈరోజు ఈసారి చెప్పాలంటే ఉంగుటూరులో పెద్ద పెద్ద వాళ్ళందరూ వెళ్ళారు, కానీ ఈరోజు ఎంఎంపురం చెప్తున్నా 3400 ఓటింగు, ఎంఎంపురం మళ్ళీ వైసీపీ మెజార్టీ వస్తుంది 100% లెక్కేసుకుంటే. అలా లెక్కేసుకుంటే ఆయన పోయినసారి 34 వచ్చింది, ఈసారి 50 తీసుకొస్తా 100%
2024లో ఎగిరేది ఎవరి జెండా ఉంగుటూరులో?
వైసీపీ జెండా. మా ఉంగుటూరులో ఎమ్మెల్యే ఎదిగెళ్తే అక్కడ సీఎం ఆయనే.
అండి, మీ పేరండి?
సార్ నమస్తే సార్. సేపాన్ పాపారండి.
2024లో ఎవరు ప్రభుత్వం వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తే బాగుంటుందండి. మా
ఎందుకని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రావాలనుకుంటున్నారు?
పేదలందరికీ ఏ పార్టీ ఏ కులం అనేది ఆలోచించలేదండి. పేదలందరికీ వచ్చే పథకాల ద్వారా ఒకళ్ళు గొర్రెలు కొనుక్కుంటున్నారు, ఒకళ్ళు మేకలు కొనుక్కుంటున్నారు, ఒకళ్ళు కోళ్ళు ఏదైనా ఆ పథకాలని తినేసి ఊరమ్మట తిరుగుతలేదండి. సోమరిపోతులు అంటున్నారు కదా, పథకాలు ఇస్తే సోమరిపోతులు.
అదే సోమవారపోతులను చేశారని చెప్పేసి.
సోమరిపోతులు అవ్వలేదండి. వ్యవసాయం చేసుకుంటున్నాడు, కోళ్ళు పెంచుకుంటున్నాడు, మేకలు పెంచుకుంటున్నాడు, గేదెలు పెంచుకుంటున్నాడు, ఆవులు కొనుక్కుంటున్నారు. ఎన్నో పథకాల ద్వారా వాళ్ళ పిల్లల్ని పెంచుకుంటున్నారు, చదివించుకుంటున్నారు. ఎన్నో అభివృద్ధులు అండి. చెప్పడానికి నాకైతే ఒక్కసారి చదువు అయితే రాదు, కానీ నేను చెప్పగలను. ఈ పదాల ద్వారా ఆంధ్రప్రదేశ్ కాదండి, ఇండియా అంతా చెప్పగలను నేను. మంచి పథకాలు ఇచ్చాడు, నెంబర్ 1 అండి.
నమస్తే, మీ పేరు?
నమస్తే అండి, నా పేరు జూనియర్ ఇంజేటి. నేను భీమడోలు మండలం సూరపగూడెం గ్రామం ఎంపీటీసీ సభ్యుని. నేను
2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంతా కూడా అవినీతి జరిగిందని చెప్పేసి ప్రతిపక్షాలు అంటున్నారు.
దీన్ని మేము ఖండిస్తున్నాము. ఎంచేతనంటే ఈ 2019 నుంచి 24 వరకు జరిగిన పరిపాలన చరిత్రలో ఎన్నడూ లేని విధంగా రాజశేఖర రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమం ఒక ఎత్తు అయితే దానికి రెండింతలుగా చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. మరి 2014 నుంచి 19 వరకు మనం చూసినట్లయితే జన్మభూమి కమిటీల ద్వారా ఎంతో అవినీతి జరిగింది.
వాలంటీర్ వ్యవస్థ వల్ల కూడా అవినీతి జరిగిందని చెప్పేసి అంటున్నారు కదా.
మేము సవాల్ విసురుతున్నాం, ఏ వాలంటీర్ అయినా అవినీతి చేశాడని మీరు రుజువు చేయిస్తే దానికి మేము అంగీకరిస్తాం. వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రజలకి ఎంత ఉపయోగకరంగా ఉంటుందో ప్రతి పథకం కూడా వారి ఇంటికి వారి తలుపు తట్టి ఉదయాన్నే వారికి పెన్షన్లు ఇవ్వటం కానీ, పథకాలు విషయంలో వారి యొక్క డాక్యుమెంట్స్ సేకరించడం కానీ, అలాంటి వెల్ఫేర్ స్కీమ్స్ని ప్రజలకు చేరవేయటంలో వాలంటీర్ల యొక్క పాత్ర చాలా ముఖ్యమైనదిగా మనం చూస్తున్నాం. అందుకనే ఇప్పుడు మూటలు మోసే ఉద్యోగాలు అన్నటువంటి చంద్రబాబు నాయుడే ఇప్పుడు మేము కనుక వస్తే వాలంటీర్కి 10,000 ఇస్తున్నాము అంటే వాలంటీర్ వ్యవస్థ మంచి వ్యవస్థ అని చంద్రబాబు నాయుడు గారే సర్టిఫికేట్ ఇచ్చినట్టుగా మనం భావించవచ్చు కదా.
వాలంటీర్ వ్యవస్థ ద్వారా హ్యూమన్ ట్రాఫికింగ్ జరిగింది, కేంద్ర నిఘా వర్గాలు నాకు చెప్పేసి అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు కూడా అన్నారు.
అంటే మరి ఆయనకి సెంట్రల్లో చాలా లింక్స్ ఉన్నట్టు ఉన్నాయి, మరి మాకు తెలియదండి. మరి అది ఆ లింకుల ద్వారా ఆయన విమెన్ ట్రాఫికింగ్ ఎక్కువ జరిగిందని అంటున్నారు. మరి అదే లింక్స్ను ఉపయోగించుకొని ఆ ఉమెన్ ట్రాఫికింగ్కి పాల్పడినటువంటి వాళ్ళని పట్టుకుని శిక్షించవచ్చు కదండి ఆయన.
5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు.
ఏమండి, ఇక్కడ అభివృద్ధి అంటే ఏదో కట్టడాలు కట్టేసి లేకపోతే అద్దాల మేడలు కట్టేసి అది అభివృద్ధి కాదండి. మనం చూసినట్లయితే ప్రజల యొక్క అభివృద్ధి కనిపించాలంటే సామాజికంగా ఆర్థికంగా ఎదగాలి. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు అందించడం ద్వారా వారిని ఆర్థికంగా అభివృద్ధి పెరగడానికి చేయూతను అందించడం కోసం ఈ యొక్క సంక్షేమ పథకాలను ఇవ్వటం జరుగుతుంది. మరి ఈ సంక్షేమ పథకాల ద్వారా వాళ్ళకి ఏదో ఒక అంటే చిన్న చిన్న, ఇప్పుడు ఇందాక ఆయన మాట్లాడుతూ చెప్పారు కదండి, వాళ్ళకి తగ్గట్టుగా ఏ పాడిని కొనుక్కొని ఆ పాడి ద్వారా డబ్బులు ఆర్జించడం, లేకపోతే మిషన్ పెట్టుకుని వాటి ద్వారా డబ్బులు ఆర్జించడం, వారి కుటుంబానికి ఆర్థికంగా ఎదగటానికి ఈ పథకాలన్నీ దోహదపడుతున్నాయని ప్రజలందరికీ తెలుసు.
అభివృద్ధి చేసి పెట్టుబడులు తెచ్చే సత్తా ఒక్క కూటమికే ఉందని చెప్పేసి కూడా అంటున్నారు.
మరి 2014 నుంచి 19 వరకు ఏం అభివృద్ధి జరిగింది, లేకపోతే ఎన్ని పెట్టుబడులు మన రాష్ట్రానికి వచ్చాయి? మరి లాస్ట్ ఇయర్ జరిగినటువంటి సమ్మిట్లో ఇంచుమించుగా ఎన్ని లక్షల కోట్ల యొక్క ఎంఓఎస్ జరిగినాయో మనం చూసాం. అలాగే ఇప్పుడు పోర్ట్లే కానీ జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో గ్రౌండ్ అయినటువంటి ప్రాజెక్ట్స్ మనం చూసినట్లయితే 2014 నుంచి 19 వరకు జరిగినటువంటి లేకపోతే గ్రౌండ్ అయినటువంటి ప్రాజెక్ట్స్ మనం కంపేర్ చేసుకుంటే ఎవరు పరిపాలన అభివృద్ధి చెంది మన రాష్ట్రం అభివృద్ధి చెందిందనేది మనం తెలుసుకోవచ్చు.
2024లో ఉంగుటూరులో ఎవరు ఎమ్మెల్యేగా గెలిస్తే మీ నియోజకవర్గం అభివృద్ధి చెందుతుంది అనుకుంటున్నారు?
ఖచ్చితంగా వాసన్న ఎమ్మెల్యేగా గెలుస్తారు, గెలవబోతున్నారు కూడా అత్యధిక మెజారిటీతో. ఇంతవరకు ఉంగుటూరు నియోజకవర్గంలో రాని మెజారిటీతో వాసన్న గెలవబోతున్నారు. ఖచ్చితంగా వాసన్న అంటే వాసన్న గురించి చెప్పాలంటే ఆయన మచ్చలేని నాయకుడు, అవినీతి లేని నాయకుడు, అందరికిలాగా కళ్ళబొల్లి మాటలు చెప్పే నాయకుడు కాదు మా నాయకుడు. ఆయన ఇది చేస్తానంటే చేస్తాడు. అలాగే ఏదైనా పని పట్టుకున్నాడంటే అది అయ్యే వరకు వదిలిపెట్టని నాయకుడు ఎవరైనా ఉన్నారంటే మా వాసన్న మాత్రమే.
ఈ కళ్ళబొల్లి మాటలు వినే పరిస్థితుల్లో ఇప్పుడు ఉంగుటూరు నియోజకవర్గ ప్రజలు లేరని చెప్పేసి ప్రత్యర్థి కూడా అంటున్నారు.
మా నాయకుడు కలబొల్లి మాటలు ఎప్పుడు చెప్పలేదండి, చెప్పిన మాట నెరవేర్చుకుంటూనే వచ్చాడు. అదేవిధంగా త్వరలో మా వాసన్న ప్రమాణ స్వీకారం చేయటం ఖాయం, అదేవిధంగా మంత్రి అవటం కూడా ఖాయం. ఆయన ఇంకా అంటే ఇప్పుడు చేసినటువంటి పనులే కాకుండా మంత్రి అవటం ద్వారా ఇంకా మేలైనటువంటి అభివృద్ధి చేస్తాడని మేమందరం కూడా విశ్వసిస్తాం.
2024లో కూటమిదే విజయం ఉంగుటూరులో అని చెప్పేసి కూడా అంటున్నారు. మరి దానికి ఏమంటారు?
అంటే ఎవరు భ్రమలు వాళ్ళకు ఉంటాయి కదండి, అది వాళ్ళకే వదిలేద్దాం. అంటే నిన్నగాక మొన్న అంటే ఈ సీట్ల అలాట్మెంట్లే చాలా లేట్గా జరిగినాయి. వాసన్నను తీసుకుంటే వాసన్న 2014 నుంచి కూడా జనాల్లోనే ఉన్నారు. పర్టికులర్గా ఈ 4-5 సంవత్సరాల్లో ప్రతి గడప 98% గడప గడప కంప్లీట్ చేసిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే మా వాసన్ననే చెప్పగలం మేము.
మనోహర్ అన్న.
2024లో ఎవరి ప్రభుత్వం అధికారంలోకి వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగన్ గారి ప్రభుత్వం వస్తే బాగుంటుంది అన్న.
ఎందుకు జగన్ గారి ప్రభుత్వం రావాలని కోరుకుంటున్నారు?
ఇప్పుడు రైతులకు ఆయన చేసిన సంక్షేమం అన్న, ఇప్పుడు నేను ఒకటి మీకు ఉదాహరణ చెప్తాను. నేడు గడిచిన 5 సంవత్సరాల్లో కాలువ ఏ రకంగా ఉంది, ఇప్పుడున్న కాలువ ఎలాగుందో మీరే గమనించండి. ఏ రైతు దగ్గరికి వెళ్ళి కొనుక్కోండి. నేడు 5 సంవత్సరాల్లో రైతులు రాత్రి ఇంటికి వచ్చారో లేదో మా నియోజకవర్గ ప్రజలను అడగండి. ఇప్పుడు ఇంటికాడ పడుకుంటున్నారో లేదో కనుక్కోండి ఒకసారి.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో అంతా కూడా అవినీతి జరిగిందని చెప్పేసి ప్రతిపక్ష పార్టీలు అయిన
నేను ప్రతిపక్షాలకే జగన్ గారు కాదు, మా కార్యకర్తలే సవాల్ విసురుతున్నాం. అవినీతి ఎక్కడ జరిగిందో ప్రూవ్ చేసి చూపించమనండి.
2024లో మీ నియోజకవర్గానికి ఎవరు ఎమ్మెల్యేగా అయితే బాగుంటుందని అనుకుంటున్నారు?
నేనైతే గుండెల మీద చేసుకొని చెప్తున్నా, మా నాయకుడు విజయం నల్లేరు మీద నడక.
ఎవరు మీ నాయకుడు?
వాసన్న. మేము ఆల్రెడీ నెగ్గేసాం. మేము మెజార్టీ మీద దృష్టి పెట్టి ప్రచారానికి వెళ్తున్నాం.
ఎందుకని వాసుబాబు గారే కావాలనుకుంటున్నారు? వస్తే ఏం జరుగుతుందని మీరు భావిస్తున్నారు?
వాసుబాబు గారు ఎందుకు వస్తే బాగుంటుందంటే నియోజకవర్గ ప్రజలను కనుక్కుంటే అర్థమవుద్ది అన్న ఒకసారి. అది
అంటే ప్రత్యర్థి పార్టీ అయినటువంటి జనసేన అభ్యర్థి కూడా గెలుపు మాదే, వచ్చిన తర్వాత ఈ రాక్షస పాలన అరికడతామని చెప్పేసి కూడా అంటున్నారు.
ఒక రకంగా చెప్పాలంటే మాకు ప్రత్యర్థి మాకు పోటీనే కాదు మా వాసుబాబుకి. మేము మెజార్టీ మీద లెక్కలేస్తున్నాం, మా విజయం తథ్యం. మెజార్టీ నేడు మీద లాస్ట్ టైం మీద ఇంకా మెజార్టీ పెంచుకుంటూ చూస్తున్నాం
అధికారంలోకి వచ్చేది కూటమే, రావంగానే ఈ జగన్మోహన్ రెడ్డికి ఒక జైలు కట్టిస్తాను ప్రధానమంత్రితో మాట్లాడని పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అన్న. మీ కౌంటింగ్ ఎప్పుడన్నా?
జూన్ 4
జూన్ 4న మీరు మళ్ళీ వచ్చి పలపూర్లో అడగండి, ఎవరు జైల్లో ఉంటారో ఎవరు ఎక్కడ ఉంటారో మీకు అర్థమవుద్ది.
ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అదక్ పాతాళానికి తొక్కేస్తా జగన్ అని పవన్ కళ్యాణ్ అంటున్నారు.
అవునన్న, మే 4న ఎవరు తొక్కుతారో ఎవరు పైన ఉంటారో ఎవరు ప్రజలు నిర్ణయిస్తారు.
రాక్షస పాలన జరిగింది ఇప్పటి వరకు కూడా అని చెప్పేసి అంటున్నారు.
అవును, రాక్షస పాలన జరిగింది, ఏ పాలన జరిగిందో మే 4వ తారీఖున మీకే తెలుస్తుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.